వచ్చేసి భాష అండి. ఇది వచ్చేసి లోవల్ మషిన్ harvester. ఇది ప్యాడీ, కమ్ము, మీకు రాగి, జొన్న మొత్తం అంతా కోసిద్దండి. ఇది మీకు వరి కోత స్టార్టింగ్ అవుతుంది. ఫస్ట్ వరి కోత కోసేది. దీనికి వచ్చేసి కెపాసిటీ వచ్చేసి 14 బస్తాలు గ్రోవింగ్ ఉంటుంది. కెపాసిటీ వచ్చేసి వరి కోసిన తర్వాత ఫ్యూల్ వచ్చేసి పర్ గంటకి వచ్చేసి 6 నుంచి 7 లీటర్ల వరకు పోతుంది. మా షోరూమ్ వచ్చేసి విజయవాడలో ఉంది, హెడ్ ఆఫీసు రాజమండ్రిలో ఉంది. తర్వాత తెలంగాణలో వచ్చేసి నిజామాబాద్లో ఉంది, సూర్యాపేటలో ఉంది షోరూమ్ వచ్చేసి. మాకు స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి 25 ల్యాక్స్. గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఉంటుంది దీనికి రైతులది. ఇంకా వచ్చేసి ఏసీ క్యాబిన్ ఉంది, అది మార్కెట్లోకి లాంచ్ అవ్వలేదు. ప్రజెంట్ వచ్చేసి మార్కెట్లోకి లాంచ్ అవ్వలేదు, అతి త్వరలో లాంచ్ అవుతుంది. ఇది వచ్చేసి వరి, ఇది నాట్లేసేది కూడా ఇంకా లాంచ్ అవ్వలేదు. ప్రజెంట్ అయితే డెమో కోసం పెట్టినా దాన్ని, అది లాంచ్ అవ్వలేదు, అతి త్వరలో లాంచ్ అవుతుంది. అది ఆల్రెడీ మార్కెట్లో రన్నింగ్ ఉంది సార్, సక్సెస్ఫుల్ ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి, 2-3 ఇయర్స్ నుంచి ఉంది. ఆల్రెడీ మేము దగ్గర దగ్గర 500-600 హార్వెస్టర్స్ అమ్మాము. రన్నింగ్ ఉంది ఆల్రెడీ, మొత్తం అంతా సేల్స్ ఉంది, బాగుంది. కస్టమర్స్ అంతా కూడా కంప్లైంట్ అయితే ఏం లేదు. స్పేర్స్ గీర్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఆపరేషన్స్ ఏమైనా సర్వీసింగ్ ఏమైనా ఇస్తారా?
సర్వీసింగ్ మొత్తం అంతా కూడా మీకు ఎక్కడ సేన్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు కాల్ చేస్తే మేము మా టెక్నీషియన్స్ కానీ ఆపరేటర్స్ కానీ అక్కడికే పంపిస్తాం. మెకానిక్స్ని ఎక్కడైతే అది కంప్లైంట్ ఉంటుందో అక్కడికే పంపిస్తాం. స్పేర్ పార్ట్స్ కూడా మొబైల్ స్పేర్స్ ఉంటుంది, ఫోన్ చేసి చెప్తే ఎక్కడికి కావాలంటే అక్కడికి డెలివరీ చేస్తాం.